అత్యాశ, రాత్రికి రాత్రే కోటీశ్వరులు కావాలన్న దురుద్దేశం వైట్ కాలర్ ఏజెంట్లకు వరంగా మారుతోంది. లక్ష రూపాయల పెట్టుబడితో రాత్రికి రాత్రే లక్షాధికారులు కావచ్చని నమ్మబలుకుతారు. గోవాకు టూర్తో అమాంతం గోకేస్తారు. రంగుల క్యాసినోలకు తీసుకెళ్తారు. జల్సాలు, పేకాట పేరుతో చేతిలో డబ్బులు లేకున్నా అప్పులు చేయించి లూటీ చేస్తారు. చేతిలో ఉన్న డబ్బు పోగా బండెడు అప్పుతో ఇంటికొచ్చిన జల్సారాయళ్లు పెద్దలు కష్టపడి సంపాదించిన ఆస్తులు అమ్మి అప్పులు తీరుస్తున్నారు. ఫలితంగా ఆ కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయి రోడ్డున పడుతున్నాయి. ఆర్థిక సమస్యలు కుటుంబ కలహాలకు కారణంగా మారి పచ్చని కాపురాల్లో నిప్పులు పోస్తున్నాయి. యాదాద్రి జిల్లా ఆలేరు కేంద్రంగా వైట్ కాలర్ నేరాలు పెరుగుతున్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవిస్తున్న వారిని ఏజెంట్లు టార్గెట్ చేసుకుంటున్నారు. గోవా విహారయాత్రల పేరుతో ఉచ్చులోకి దించుతున్నారు. గోవాలో క్యాసినో మాయలో పడి ఆర్థికంగా చితికిపోతున్నారు. లక్షకు లక్షాధికారి కావచ్చంటూ జేబులు లూటీ చేస్తున్నారు. ఆస్తులు, బంగారు ఆభరణాలు కుదువపెట్టుకుని అప్పులు ఇచ్చి మరీ జూదంలోకి దించుతున్నారు. ఆలేరు కేంద్రంగా గోవా క్యాసినో దందా కొనసాగుతోంది. లక్షలాది రూపాయలు క్యాసినో ఆటలో పోగొట్టుకుని ఆర్థికంగా చితికిపోతూ పచ్చని కుటుంబంలో చిచ్చు పెట్టుకుంటున్నారు. తమ వెంట తీసుకెళ్లిన డబ్బులు ఆటలో పోగొట్టుకోగానే అప్పుగా ఇచ్చేవాళ్లు కూడా అక్కడే ఉంటారు. ఇళ్ల స్థలాలతో పాటు భార్యల పుస్తెల తాడును సైతం కుదవపెడుతూ అప్పుల ఊబిలో పడిపోతున్నారు. సులువుగా డబ్బు సంపాదన మోజులో ఉన్నదంతా పోగొట్టుకుని కుటుంబంతో ఉండలేక, సమాజంలో తలెత్తుకోలేక అనారోగ్యాల బారిన పడుతూ నిద్రలేని రాత్రులు గడుపుతున్నామని బాధితులు చెబుతున్నారు. క్యాసినో వలలో పడి ఎంతో మంది ఆర్థికంగా నష్టపోతున్నారు. ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నమవుతున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ మాయాజాలంలో మరికొన్ని కుటుంబాలు పడకముందే పోలీసులు దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.